మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
శ్రీమాతే నమః. శ్రీ గురుభ్యో నమః. సెప్టెంబర్ 7వ తారీఖు నాడు మనకు గ్రహణం అనేటువంటిది ఉంది. అయితే మనకు మాస ఫలితాల్లో భాగంగా ఈ గ్రహణం అనేటువంటిది 15 రోజుల నుంచి 21 రోజుల వరకు కూడా ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ ద్వాదశ రాశులకి కూడా గ్రహణకాల సమయమునందు ఎలాంటి మంత్రం చదువుకోవాలి, ఎలాంటి దానాలు చేయాలి, అలాగే గ్రహణం సమయంలో మీరు ఒక్కసారి మంత్రం చదివితే, నేను ఇప్పుడు చెప్పే మంత్రం ఏదైతే ఉందో అవి చదివితే వాటికి 10,000 నుండి 1,00,000 సార్లు చదివిన దాని ప్రతిఫలం దక్కుతుంది. దాని వలన మీ జాతకంలో ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాలకు సంబంధించిన మంత్రాలు కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. ఒక్కసారి అవి చూసి గ్రహణకాల సమయం నందు ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి నియమ నిబంధనలు బట్టి పాటించి ఆ జపాన్ని ఆచరించండి. ఇక ద్వాదశ రాశుల వారికి కూడా ఉన్నటువంటి గ్రహ ఫలితాలు ఎలా ఉంటాయనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. తదుపరి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి చంద్రుడు రాశ్యాధిపతి. ఇప్పుడు ఉన్నటువంటి గ్రహణం కూడా ఈ రాశి వారికే. అయితే ఈ యొక్క గ్రహణకాల సమయం నుండి చూసుకున్నట్టయితే 15 నుండి 21 రోజుల పాటు ఈ రాశి వారికి విశేషంగా ప్రతికూల పరిస్థితులు, అలాగే కొన్ని అనుకూల పరిస్థితులు కూడా ఉన్నాయి. ఉన్నటువంటి ప్రతికూల పరిస్థితులు ఏమిటి అంటే, చాలామంది అమ్మో ఇక చంద్రగ్రహణము ఈ కర్కాటక రాశి వారికి ఎక్కువగా ఉంటుంది అనేటువంటి భావనలో ఉంటారు. ఎట్టి పరిస్థితుల్లో అలా ఏం కాదు. సాధారణంగా ఉన్న గ్రహస్థితుల వల్ల వచ్చేటువంటి ఇబ్బందులే తప్ప ఈ గ్రహణం వల్ల వచ్చే ఇబ్బందులు కాదు. కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే విశేషంగా ఈ యొక్క రాశి వారు లగ్నాత్ శుక్రగ్రహ సంచారం చేయడం వలన మీరు ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో వారి నుంచి పరస్పరం సహాయ సహకారాలు తీసుకోవడం. ఉదాహరణకు ఆఫీస్లో మీరు ఎవరైనా సరే మీ యొక్క స్నేహితురాలో లేకుంటే స్నేహితుడితోనో కాస్త సహాయం తీసుకోవడం, మీ ఇంట మీ యొక్క భర్త మీ యొక్క భార్య మీ ఇద్దరు కూడా ఒకరినొకరు అన్ని రకాలుగా కూడా సహాయ సహకారాలు చేసుకోవడం, కొన్ని చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ రావడం, వాటి వల్ల ఇబ్బందులు రావడం, ఇలాంటివి రావచ్చు. అవి పెద్ద సీరియస్గా తీసుకోవాల్సిన విషయాలు ఏం కావు. 12వ ఇంట గురుగ్రహ సంచారం చేయడం వల్ల పిల్లలకు సంబంధించి కానీ, మీ ఉద్యోగానికి సంబంధించి కానీ ఏదైనా సరే ఉద్యోగం చేసే వాళ్ళు మళ్ళీ ఈ మధ్యకాలంలో కొన్ని కోర్సులలో జాయిన్ అవుతూ ఉంటారు, నేర్చుకుంటూ ఉంటారు, వాటికి కాస్త డబ్బు ఖర్చు పెడుతూ ఉంటారు. వాటి పరంగా కానీ డబ్బు ఖర్చు అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి ద్వితీయంలో సూర్యుడు, బుధుడు అలాగే కేతు ఉండడం వల్ల ఎటు తిరిగి మీ ఫైనాన్షియల్ స్టేటస్ మాత్రం మంచిగా ఉంటుంది. ఆ లగ్జరీ లైఫ్ని మీరు అలా లీడ్ చేస్తారు ఖచ్చితంగా, దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అలాగే తృతీయ స్థానంలో కుజగ్రహ సంచారం చేయడం వలన ఇప్పుడు మూడవ స్థానంలో కుజగ్రహ సంచారం ఎలా ఉంటుంది అని అంటే, మీ యొక్క అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు ఎవరైనా సరే ఆరోగ్యం బాగాలేకపోవడం, భూ సంబంధించిన లావాదేవీల్లో వాళ్ళతో మీకు ఏమైనా కొట్లాట గొడవలు జరగడం ఇలాంటివి కూడా ఖచ్చితంగా జరుగుతాయి. అలాగే ఈ యొక్క కర్కాటక రాశి వారికి సంబంధించి 8th హౌస్లో చంద్రుడు అలాగే రాహుగ్రహ సంచారము కుంభంలో ఈ గ్రహణ జరుగుతున్న సమయంలో మీరు వారసత్వంగా మీకు ఏవైనా సరే వచ్చేటువంటి ఆస్తుల విషయంలో కానీ, లేదా మీరు తీసుకునే నిర్ణయాలు కానీ, ఉమ్మడిగా ఉన్న ప్రాపర్టీని మీ వాటా మీరు తీసుకెళ్ళిపోతే మీరు ఎక్స్పెక్ట్ చేసిన లాభం రాకపోవడం కానీ ఇలాంటివి జరగవచ్చు. 9th house ఏదైతే ఉందో ఈ 9th హౌస్లో శనిగ్రహ సంచారం ఉండడం వలన దూర ప్రాంతాలు ప్రయాణం చేస్తారు. ఆ ప్రయాణంలో ఏవైనా ఆరోగ్య సమస్యలు జరుగుతాయి. అలాగే ఏవైనా సరే దేవాలయాలకు వెళ్ళి పూజలు వీటికి సంబంధించి డబ్బులు ఖర్చు పెట్టే అవకాశం ఉంది. అలాగే వీళ్ళు ప్రత్యేకంగా చూసుకున్నట్టయితే చదవలసినటువంటి మంత్రం ఏమిటి అనంటే చంద్ర అరిష్టేతు సుసంప్రాప్తే చంద్ర పూజాంచ కారయేత్ చంద్రధ్యానం ప్రవక్ష్యామి మనః పీడోప శాంతయే. మనసు ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుతాడు చంద్రుడు. కాబట్టి మనస్సంబంధిత దోషములు ఏమున్నా సరే ఈ ప్రకారంగా చేసుకోవడం, దాని వలన మీ యొక్క ఇబ్బందులన్నీ కూడా పోతాయి. ఇది గ్రహణం అవుతున్నప్పుడు చదవాల్సిన మంత్రం. అలాగే ఇవన్నీ గోచార రీత్యా చెప్పే విషయములు. పూర్తిగా మీకు ఒకవేళ మీ పూర్తి జాతకం కావాలంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా 2025 రూపాయలకు గాను మీ జాతకం అంతా విశ్లేషణతో మీకు చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ 2025 రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకున్న వాళ్ళకి జ్వాలాముఖి మాల మీకు ఈ యొక్క జాతకంతో పాటు పోస్టల్ ద్వారా పంపించడం జరుగుతుంది. జాతకం పీడిఎఫ్లో పంపిస్తాం, పోస్టల్ ద్వారా ఈ యొక్క జ్వాలాముఖి మాల కొరియర్ చేయడం జరుగుతుంది ఎవరైతే 2025 రూపాయలు చెల్లిస్తారో వాళ్ళకు మాత్రమే. అలాగే మీరందరూ కూడా గ్రహణం ఉన్నప్పుడు నవగ్రహ మంత్రాలు, ఇప్పుడు ఇందాక మీకు చెప్పిన మంత్రం కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అలాగే నవగ్రహ మంత్రాలు కూడా కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి. మీరు చదివిన ఈ జపాన్ని జపతీర్థంగా ఎలా మార్చాలి అనేటువంటి విషయాన్ని, అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఏంటో పంతులు గారు, మీరు గ్రహణం అంటున్నారు, ఏదో జపం అంటున్నారు, మేము ఇంట్లో కూర్చొని ఉంటామండి, మాకు ఎలా చేసుకోగలుగుతాం మేము, ఇదంతా ఉత్తి ట్రాష్, ఏదో పంతులు బాగా క్యాష్ చేసుకోవడానికి చెప్తున్నాడు అని ఇంకోటి అంటాడు. అయ్యా ఇవన్నీ కూడా చూడండి బాగా ఒకసారి. ఈ జపం మీరే చేసుకొని ఆ తీర్థం మీరే తీసుకోవచ్చు. ఎలా అనేది ఇప్పుడు చెప్తున్నా నేను. మీరు ఏ పంతుల దగ్గరికి వెళ్ళే పని లేదు, మీ ఇంట్లో మీరు కూర్చొని గ్రహణం జరుగుతున్నప్పుడు మీరే ఇది జపతీర్థంగా తీసుకోవచ్చు. మీరు లక్షలు ఖర్చు పెట్టినా సరే ఎవరు కూడా మీకోసం చేయనటువంటి పూజా విధానాన్ని మీరే చేసుకోవచ్చు అని చెప్తున్నా కదా. అదే ఎలా అనేది తెలుసుకుందాం. ముందు గ్రహణం ఎప్పుడు అంటే సాయంత్రం సమయంలో 8:58 నుండి ప్రారంభమై 1:50 వరకు జరుగుతుంది. ఈ గ్రహణ కాలం కంటే గంటన్నర ముందే భోజనాలు చేయడం పూర్తి చేయండి. అందరూ మగవాళ్ళందరూ కూడా, ఆడవాళ్ళు కూడా చేయొచ్చు కానీ మగవాళ్ళు చేస్తే మంచిది. వారందరూ కూడా ఒక గ్లాస్, ఆ గ్లాస్లో దర్భ, ఒక ప్లేట్, ప్లేట్లో ఒక దర్భ, ఒక దర్భ కింద వేసుకొని దానిపైన చాప వేసుకొని కూర్చోండి. అలాగే ఇంట్లో ఉన్నటువంటి అన్ని తినుబండారాల్లో కూడా దర్భ వేయాలి, నూనె పదార్థాల్లో దర్భ వేయాలి. అదేంటండి, ప్యాకెట్ ఐటమ్స్ ఉంటాయి, మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే దానిపైన దర్భ వేయండి. ఇంట్లో ఓవర్ హెడ్ ట్యాంక్లో కూడా దర్భ వేయండి, మీ డాబా పైన దర్భ వేసుకోండి. సింపుల్, అంతకుమించి ఏం లేదు. ఈ పంతులందరూ కూడా దర్భ బాగా ప్రమోట్ చేస్తున్నారు. దర్భ వాల్యూ ఎంత ఉంటుంది? 10 రూపాయలు ఉంటుంది. దాన్ని మీరు ప్రమోట్ చేసే పనేం లేదు. కాబట్టి ఇది ఏ ప్రమోషన్ కాదు, మీ మంచి కోసం చెప్తున్నాం. సో గ్రహణం ప్రారంభమైన వెంటనే ఏం చేయాలంటే ఆచమనం చేయండి. మామూలుగా 3 సార్లు చేతిలో నీళ్లు తీసుకొని ఏ మంత్రం చెప్పే పని లేదు. వస్తే కేశవనామాలు, కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, త్రివిక్రమాయ నమః, మధుసూదనాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, ఋషికేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, దోక్షాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరి నమః, శ్రీకృష్ణాయ నమః. ఇవి కేశవనామాలు. ఇవి చదవగలిగితే చదవండి, లేకుంటే అది కూడా లేదు. సాధారణంగా మీరు మామూలుగా ఆచమనం చేసేసుకోవచ్చు. ఆచమనం చేసుకున్న తర్వాతకి 3 సార్లు చేసుకొని నాలుగోసారి వదిలిపెట్టి మనసులో మీ గోత్రం అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంటి పేరు అనుకోండి, ఆ తర్వాతకి మీ ఇంట్లో ఉన్న అందరి పేర్లు అనుకోండి. ఉదాహరణ మీ నాన్నగారి పేరు చెప్తారు, ఆయన పేరు రామారావు నామ్న్యః ధర్మపత్ని సమేతస్య, ఆ పేరు సీత, సీతానామ్న్యః సుపుత్రకాయ, మీ పేర్లు చంద్రశేఖర్, చంద్రశేఖర్ నామ్న్యః, ఇలా అనుకోండి. అనుకొని మనసులో మీ సంకల్పం ఏమిటి? మా జాతక రీత్యా అంటే మా అంటే మమ, మమ జాతక సంపూర్ణ గ్రహదోష నివారణ సిద్ధ్యర్థం గ్రహణకాలే నవగ్రహ జపాఖ్యం కరిష్యే. చేతిలో నీళ్లు పోసుకుని వదిలేయండి. ఆ గ్లాస్లో దర్భ పెట్టిన గ్లాస్లో ఒక స్పూన్ వేసి దర్భ వేశారుగా, ఆ నీళ్లు తీసుకుని వదిలేయండి. ఇక కూర్చొని జపం చేయండి. ఎలా చేయాలనంటే బాసం పెట్టలు వేసుకొని కూర్చోండి. అది తెలంగాణలో అయితే సకలం బుక్లం పెట్టుకొని కూర్చో అంటారు. అట్లా కూర్చొని జపమాల చేతిలో పట్టుకొని ఒక బట్ట ఏదైనా కప్పుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ, ఉదాహరణకు ఈ మంత్రం నేను చెప్పా, కింద డిస్క్రిప్షన్లో ఉంది. సూర్య అరిష్టేతో సుసంప్రాప్తే సూర్య పూజాంచకాలయే సూర్య ధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే. ఒక పూస తిప్పండి. ఇట్లా 200 సార్లు చదివితే మీ జీవిత కాలంలో మీ జాతకరీత్యా ఉన్న సూర్యగ్రహ దోషం పోయి అధికరణ సిద్ధి లభిస్తుంది. ఇలా చంద్రుడిది ఉంది, బుధుడిది, గురువుది, మంగళుడిది, కుజుడిది, అందరిది ఉంది. ఖచ్చితంగా మా ఛానల్ వాళ్ళకి చెప్పి నేను టైప్ చేసి పంపించా, వాళ్ళు ఖచ్చితంగా కింద వేస్తారు. సో నో డౌట్, ఇది ఒకటి బాగుంది. మరి నెక్స్ట్ ఇక చేయాల్సిన దానం విషయంలో ఇంకొకటి, మీరు జపం చేస్తున్న టైంలో మధ్యలో ఒకవేళ ఆపారనుకోండి, ఎవరో పిలిచారు, ఇంట్లో పాప ఏడ్చింది, బాబు ఏడ్చారు, మళ్ళీ లేచి వెళ్ళిపోవద్దు. ఆ నీళ్లు ఒక స్పూన్లా తీసుకొని తత్సత్ బ్రహ్మార్పణమస్తు అని పక్కన ఉన్నటువంటి ప్లేట్లో వేయాలి. ఆ వదిలిపెట్టిన నీళ్ళే జపతీర్థం. ఈ 9 గ్రహాలు వచ్చేసి ఆ తీర్థం తాగాలి.
తర్వాతకి దానం ఏం చేయాలంటే మరుసటి రోజు ఈ యొక్క గ్రహణమైన తెల్లారి ఏం చేయండి, బ్రాహ్మణోత్తములకి మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు బాగా గుర్తుంచుకోండి. మేషరాశి వాళ్ళు, వృశ్చిక రాశి వాళ్ళు కేజీంబావు కందులు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు దానం చేయండి, మీ శక్తి కొద్దీ దక్షిణ పెట్టి. అలాగే వృషభ రాశి వాళ్ళు, తులారాశి వాళ్ళు కేజీంబావు బొబ్బెర్లు, కేజీంబావు బియ్యం, కేజీంబావు మినపండ్లు, మినప గుండ్లు బ్రాహ్మణులకు దానం చేయండి. అలాగే ఈ యొక్క కన్యారాశి వారు అలాగే మిథున రాశి వాళ్ళు కేజీంబావు పెసర్లు, కేజీంబావు బియ్యము, కేజీంబావు మినపగుండ్లు బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. కర్కాటక రాశి వాళ్ళేమో కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు బియ్యము దానం ఇస్తే చాలు. అదే సింహరాశి వాళ్ళైతే కేజీంబావు మినపగుండ్లు, కేజీంబావు మినుములు, కేజీంబావు గోధుమలు బ్రాహ్మణులకు దానం ఇవ్వాలి గ్రహణమైన తెల్లారి. మరి మీనరాశి వాళ్ళు అలాగే ధనుస్సు రాశి వాళ్ళు ఏం చేయాలనంటే కేజింబావు శనగలు, కేజింబావు బియ్యము, కేజింబావు మినపగుండ్లు గ్రహణం తెల్లారే బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. ఇక కుంభరాశి వాళ్ళు అలాగే మకర రాశి వాళ్ళు కేజింబావు తెల్ల నువ్వులు, కేజింబావు బియ్యము, కేజింబావు మినుములు ఏదన్నా తెల్ల వస్త్రంలో పెట్టి బ్రాహ్మణులకు దానం ఇవ్వండి. వాళ్ళు నువ్వులు తీసుకోలేము, నువ్వులు తీసుకోమంటే కేజింబావు బెల్లం ఇవ్వండి. లేదు నూనె తీసుకుంటా అంటే కేజింబావు వంట నూనె ఇవ్వండి. అది కూడా శనిదానం కిందకే వస్తుంది, బ్రాహ్మణులకు వంటకు వాడుకుంటారు. నువ్వుల బదులుగా ఇవి రీప్లేస్ చేసుకోవచ్చు. ఇక ప్రెగ్నెంట్ లేడీస్ విషయానికి వస్తే వాళ్ళు ఎడం వైపే తిరిగి ఉండాలి, ఏం లేదు, మీ కంఫర్ట్గా పడుకోండి. ఒక రూమ్లో చీకటిగా ఉండాలి. ఒక మూలకు ఆవు నెయ్యి దీపం పెట్టి ఒక గాజుది ఏదైనా సరే మూత పెట్టేసుకోండి. ఫోన్ ముందు ఫోన్ స్విచ్ ఆఫ్ చేయండి, లేకుంటే ఏరోప్లేన్ మోడ్లో పెట్టండి. ఓకే, ఏరోప్లేన్ మోడ్లో ఎందుకు పెట్టమంటున్నా అంటే లైట్ కావాలంటే చిమ్మ చీకటి ఉంటే మరి లైట్ ఉండాలిగా, మధ్యలో వాష్రూమ్కి వెళ్ళాల్సి ఉంటే వెళ్ళండి. గోకకూడదు అంటే ఎలా కుదురుతుందమ్మా? కొంతమంది మరి ఇళ్లలో గోకొద్దు అంటున్నారంట, ఇచ్చింగ్ చేయొద్దు అంటే కరెక్ట్ కాదు. ఆల్రెడీ వూండ్ ఉంటే దాన్ని ఇచ్చింగ్ చేయొద్దు. మామూలుగా దోమలు కుడితే గోక్కోకుండా ఎలా ఉంటారు? అదేం లేదు, చేయొచ్చు. సో ప్రెగ్నెంట్ లేడీసే కాదు, అందరు కూడా బెడ్ కింద కంపల్సరీ మీరు ఈ యొక్క దర్భను వేసుకోండి. మీరు తాగడానికి నీళ్లు, పాలు, ఏమైనా తినడానికి బిస్కెట్స్, లేకుంటే కొంచెం కాజు లాంటివి పెట్టుకోండి. ఆకలి వేస్తుంది ప్రెగ్నెంట్ లేడీస్కి కాబట్టి అలాంటివి వేసుకోండి. వాటిలో కూడా దర్భ వేసి పెట్టుకోండి, అంతే. ఆ దర్భ మరీ మీ గొంతులో అడ్డుపడకుండా వేలుతో అలా పట్టుకొని నీళ్లు తాగడమో పాలు తాగడమో చేయండి. సో ఇలాంటివి చేయడం వల్ల ప్రెగ్నెంట్ లేడీస్ అన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు అవుతారు. ఇవి స్వయంగా మీరే చేసేటువంటి దానములు, చేసేటువంటి జపములు. ఏ బ్రాహ్మణోత్తముడి దగ్గరికి కూడా పోయి మీరు మా కోసం జపం చెయ్యండి అని అడిగే పని లేకుండా మీ అంతటి మీరే చేసుకోదగినవి. కాబట్టి గ్రహణం ఉన్నప్పుడు ఎట్టి పరిస్థితులు ఇలా చేయండి, దానివలన విశేషమైనటువంటి సత్ఫలితాలు పొందుతారు. వీటితో పాటుగా ఎవరైనా సరే జాతకం గురించి కావాలనంటే మీ పేరు, మీ date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. 2025 రూపాయలు చెల్లిస్తే పూర్తిగా మీ జాతకం విశ్లేషణగా మీకు అందిస్తాను. అలాగే మీ జాతకంలో నిజంగా గనక ఏ గ్రహాలు బాగాలేకుంటే ఆ గ్రహాల వరకు మాత్రమే జపం చేసుకోవచ్చు. ఆ రోజున ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారి జాతకంతో పాటుగా ఒక ఈ యొక్క జ్వాలాముఖి మాల కూడా మీకు అడ్రస్ ఇస్తే పంపించడం జరుగుతుంది. ఇక అందరూ కూడా ఈ గ్రహణ సమయంలో జాగ్రత్తగా ఉండండి. ప్రెగ్నెంట్ లేడీస్ ముద్దుగా జాగ్రత్తగా ఉండండి. సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి.